Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో బేడ బుడగజంగం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా జరిగాయి. మాజీ ఎంపీటీసీ కిన్నెర సుజాత సారయ్య పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. మహిళలందరూ రోజంతా ఉపవాస దీక్షతో నెత్తిన బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్లతో శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా కుల సంఘం నాయకులు ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లగా ఉండేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు.
బయట బుడగ జంగాలం మేము ఏడాదికి ఒకసారి మేము పోసమల బోనాలు మొక్కుతాం. మా కుల పెద్ద మనుషులు అందరం కలిసి అందరం చిన్న పెద్ద పిల్లలు లేడీసు అందరూ వచ్చి మంచిగా బోనాల పండుగ ఘనంగా చేస్తాం. మాజీ సర్పంచ్ కిన్నెర సారయ్య, ఎంపీటీసీ సారయ్య, సుజాత, మేము కుల పెద్ద మనుషులు అందరం వచ్చి మంచిగా ఇక్కడ జాతర మంచిగా చేస్తాం. గొర్రెలు కోస్తాం, బోనాలు చేస్తాం. అందరికీ మీద ఈ దేవుడు మాకు అంత వెనక నుంచి మాకు సహకారం ఉండదు, ఇంకా సహకారం ఉండాలి. జై పోషమ్మ తల్లి.
మాది రామకృష్ణ కాలనీ గ్రామం. ప్రతి సంవత్సరం పోచమ్మ తల్లిని మా గూడెం తరపున బేడాపుర జంగల్ అందరం కలిసి దేశాలు తిరిగి అక్కడ దేశాన్ని తిరిగి ప్రతి శ్రావణానికి మేము ఇక్కడ వచ్చి రామకృష్ణ కాలనీలో భారీ ఎత్తున పోచతల్లి గ్రాండ్గా పోచతల్లి మొక్కుదానికి బోనాలు తీసి గుర్రం కోసి మేము శ్రావణంలో చెట్టు తీర్థం జరుగుతుంది. కాబట్టి పోచతల్లి దీవెన మా అందరికీ ఉండాలి.